Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
Offer, offer, offer! Devathi వారి Amrutha Sai gold house and pawn brokers, JK hotel ప్రక్కన, కురిచేడు రోడ్, దర్శి. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఈ నెల 6వ తేదీ నుండి 11వ తేదీ వరకు మా షాపు నందు బంగారపు వస్తువు కొనుగోలుపై ఎటువంటి తరుగులు మరియు కూలీలు ఉండవు. గమనిక, ఈ ఆఫర్ ఎమరాల్డ్ వస్తువులపై వర్తించదు. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. మాకు దర్శినందు ఎటువంటి బ్రాంచీలు లేవు. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ప్రతి ఇంటా బంగారం, వెండి, లక్ష్మీ కటాక్షం చేకూరాలి. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి.
కడియాల రమేష్ గారు ఒక ఆయన వచ్చినాడు. ఆ ఊరి నుంచి సుమారు 150 మంది తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని భయప్రాంతం చేయడం కోసం చేస్తున్నారు. ఆయన మీద సుమారుగా నాలుగు కేసులు ఉన్నాయి. ఇంకా అరెస్ట్ కూడా పెండింగ్ ఉంది. 307 కేసులు ఉన్నాయి. అయ్యా, దయచేసి గమనించండి. దర్శి మొట్టమొదటి నుంచి కూడా చాలా పీస్ఫుల్గా ఎలక్షన్ చేసేది. బయట నుంచి వచ్చి మా ప్రాంతం భయప్రాంతం చేయదు. పీస్ఫుల్గా ఎలక్షన్ చేయడం కోసం సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి నేర చరిత్ర వాళ్ళని దయచేసి దూరంగా పెట్టి ఎలక్షన్ సజావుగా సాగాలని చెప్పేసి పోలీసు వారు కూడా కోరుకుంటున్నారు. నేను పోలీసు వారి కూడా దృష్టికి తీసుకొచ్చేసి అటువంటి రౌడీ యాక్టివిటీస్ ఉన్న వాళ్ళని, కేసు ఉన్న వాళ్ళని దయచేసి పంపించమని కోరుకుంటున్నాం.